ఈ డోర్ మ్యాట్లు అయితే చాలా బాగున్నాయని తీసుకున్నాండి మీషోలో అనమాట. కోంబోలో ఇలా రెండు వచ్చినాయండి. రెండు వందల ఎనభై చిల్లరండి. ఒక్కొక్కటి అయితే నూట ఎనభై దాకా ఉంది, నూట యాభై నూట అరవై అలా ఉన్నాయండి రేట్లు అయితే. రెండు కలిపి కొంచెం తగ్గుతుందని ఇలా పెట్టాను ఆర్డరు. ఎలా వస్తాయో ఏమో అనుకున్నానండి, వచ్చేసాయి మొత్తానికైతే. అవి వచ్చాక తీసి చూశానండి, ఇలా పరిచాను కింద, ఎంత బాగున్నాయో అండి అసలు. మా బుడ్డిదైతే వాటి మీదే ఎగురుతుందండి. అయినా పండగలప్పుడు ఇలా గుమ్మం ముందు వేసుకుంటే చాలా బాగుంటాయి, ఇంకా ఫంక్షన్లకైనా చాలా చాలా బాగుంటాయండి. అలా అని ఆర్డర్ పెట్టాను నేను. ఏదో బంతిపూలతో డెకరేషన్ చేసినట్టుగా అయితే ఉన్నాయండి ఇవి. మీకు నచ్చితే పెట్టుకోండి, నేను లింక్ ఇస్తాను కింద. ఏదైనా ఫంక్షన్లు అయితే పెట్టుకోండి, చాలా చాలా బాగుంటాయి. గుమ్మంలో వేసి పండగలకి ఎప్పుడైనా బంతిపూలు ఉంటే ఇలా గుమ్మాలకు కట్టుకుంటే ఇంకా ఇల్లు కళకళలాడిపోతుందండి. వినాయక చవితికి బంతిపూలు తెచ్చామా, పండగ రోజు ఇలా గుమ్మానికి కట్టలేదు, తర్వాత అయితే ఇలా కట్టానండి నేను. ఆ డోర్ మ్యాట్లు ఎలా ఉన్నాయి నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ కూడా చేయండి.